కార్తీక మాసం ఎంతో పవిత్రమైంది. కార్తీక మాసంలో ఒకరోజు చేసే పూజలు కోటి పుణ్యఫలాలను ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అదే కోటి సోమవారం. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం కలిసిన సోమవారం రోజును లేదా శ్రవణ నక్షత్రం కలిసిన సప్తమి తేదీ ఉన్న రోజున కోటి సోమవారం అంటారు. కోటి సోమవారం రోజున చేసే శివారాధన, ఉపవాసం, దానం వంటివి కోటి సోమవారాలు ఆచరించినంత పుణ్యాన్ని ఇస్తాయని స్కంద పురాణం చెప్తోంది. ఈ సంవత్సరం కార్తీక మాసంలో అక్టోబర్ ముప్పైవ తేదీన గురువారం రోజున కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం రోజు శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున శివకేశవులను పూజించే వాళ్ళు కోటి సోమవారాలు ఆచరించినంత ఫలితం పొందుతారు. ఆ రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి నది స్నానం చేయటం ఉత్తమం. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు నదులు, చెరువులు, సరస్సుల్లో నివసిస్తాడని విశ్వాసం. స్నానం చేసిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించాలి లేదా ఓం నమో నారాయణాయ అని జపిస్తూ భక్తి భావంతో పూజ ప్రారంభించాలి. శివ పూజ చేసే విధానం: ముందుగా శివలింగానికి పంచామృతాభిషేకం చేయాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో చేయాలి. ఆ తర్వాత శుద్ధ జలంతో అభిషేకం చేయాలి. అభిషేకం తర్వాత బిల్వపత్రాలు, తుమ్మిపూలు సమర్పించి నువ్వుల నూనె దీపం లేదా నెయ్యి దీపం వెలిగించాలి. అరటిపళ్ళు, కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పించాలి. కోటి సోమవారం రోజున శివారాధనతో పాటు శ్రీ మహావిష్ణువును కూడా పూజించడం అత్యుత్తమం. విష్ణు ఆలయానికి వెళ్ళి తులసి దళాలు సమర్పించి ఆవు నెయ్యి దీపం వెలిగించి ఆ తర్వాత విష్ణు సహస్రనామం లేదా శ్రీమన్నారాయణ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా హరిహరాధన చేయడం వల్ల భక్తులకి కోటి పుణ్యఫలం వస్తుంది. కోటి సోమవారం రోజున ఉపవాసం చేయటం అత్యంత శ్రేయస్కరం. ఉపవాసం చేయటం కుదరని వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు నీరు లేదా పాలు మాత్రమే తీసుకోవాలి. రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత ఉపవాసం వదలాలి. కోటి సోమవారం రోజున పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయటం ద్వారా సంపద, సంతానం, ఆరోగ్యం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో వనభోజనాలు చేయటం పుణ్యప్రదం. కానీ కోటి సోమవారం రోజున ఉసిరి చెట్టు కింద కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయటం కోటి రెట్ల పుణ్యఫలం ఇస్తుంది. ఉసిరి చెట్టు కింద చిన్న శివలింగం, సాలగ్రామం ఉంచి పూజ చేసి తర్వాత భోజనం చేయాలి. ఇది కుటుంబ ఐక్యత, ఆనందం, శ్రేయస్సు తీసుకువస్తుంది. కోటి సోమవారం రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం ద్వారా ఇష్టకామ్యాలు నెరవేరుతాయి. కోటి సోమవారం పూజ చేయడం వల్ల భయాలు తొలగిపోతాయి. ఐశ్వర్యం, శాంతి, సుఖ సంపదలు వస్తాయి. పాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో కోటి సోమవారం అనేది శివకేశవుల కరుణకు సాక్ష్యమైన పవిత్ర తిథి.